హలో అండి, ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో మీకు చూపించేస్తాను. మేము 5 కాయలు మామిడికాయలు తీసుకున్నాం. చక్కగా కడిగేసి ఇలా తుడి చేసుకొని చెక్కేసుకొని ఇలా గ్రేట్ చేసుకోండి చక్కగా సన్నగా, చూసారా ఇలాగా. తర్వాత ఒక గ్లాస్ తీసుకున్నాం కొలత కోసం, అది 4 గ్లాసులు తురుము వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఒక గరిటి ఆవాలు, హాఫ్ గరిటి మెంతులు వేపేసుకున్నాము. అలాగే కొంచెం ఇంగువను కూడా వేపేసుకుని పౌడర్ చేసుకున్నామండి. తర్వాత 1 లీటర్ గ్రౌండ్నట్ ఆయిల్ ఇలా వేడెక్కాక అందులోనే ఆవాలు, ఇంగువ పౌడర్, అలాగే కొంచెం ఎండుమిర్చి వేసేసుకుని చల్లార్చేసుకొని పక్కన పెట్టేసుకుని, తర్వాత ఈ గ్లాస్తో 4 గ్లాసులు తురుము వచ్చింది కదా, ఒక గ్లాసు కారం, అలాగే హాఫ్ గ్లాస్ ఉప్పు, అలాగే ఆవపిండి, మెంతిపిండి, అలాగే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసేసుకుని బాగా కలిపేసుకోవడమే. ఇందులో మనం చల్లార్చుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.